అసలే నిరుపేద కుటుంబం, కూలీ పని చేసుకుంటే కానీ పూట గడవని స్థితి. ముగ్గురు కూతుళ్లను ఉన్నత చదువులు చదివిస్తున్న ఆ తండ్రి క్యాన్సర్ బారిన పడడంతో ఆ కుటుంబం దిక్కు తోచని స్థితిలో ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తుంది. ఎవరైనా దాతలు వచ్చి తమను ఆదుకోవాలని కోరుతున్నారు ముగ్గురు ఆడపిల్లలు. మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధి కోమట్పల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ కార్యకర్త కొత్తపల్లి సిద్ధరాములుకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. కూలీ పని చేసుకుంటూ వారి ముగ్గురిని ఉన్నత చదువులు చదివిస్తున్నారు. ఒకరు ఎంబీఏ చదువుతుండగా ఒకరు నర్సింగ్ పూర్తి చేశారు. మరొక అమ్మాయికి వివాహం చేశారు. అయినప్పటికీ భర్త వదిలేయడంతో ఇంటి వద్దే ఉంటుంది. ఆ కుటుంబం కూలీ పని చేసుకొని జీవనం సాగిస్తుండగా అకస్మాత్తుగా క్యాన్సర్ భూతం ఆ కుటుంబాన్ని వెంటాడింది. కొత్తపల్లి సిద్ధరాములు గత పది నెలల క్రితం క్యాన్సర్ బారిన పడడంతో ఆ కుటుంబం దిక్కు తోచని స్థితిలో ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్నారు. అసలే నిరుపేద కుటుంబం కావడం, వైద్య ఖర్చులు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు వారి కుమార్తెలు సైతం చదువుకుంటూనే తండ్రికి సేవలు చేస్తున్నారు. అటు చదువు కొనసాగించలేని పరిస్థితి నెలకొంది. చదువుకు డబ్బులు లేక తండ్రి అనారోగ్య పరిస్థితి నెలకొనడంతో వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమను ప్రభుత్వం కానీ ఎవరైనా దాతలు కానీ ముందుకు వచ్చి తమ తండ్రికి వైద్య ఖర్చులు అందించాలని, తమ చదువుకు తోడ్పాటు అందించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ నిరుపేద కుటుంబాన్ని ఆదుకోవడానికి దాతలు ముందుకు రావాలని కోరుతున్నారు.
ఇలా మా తండ్రి పేరు సిద్ధరాములు. గత సంవత్సరం నుండి క్యాన్సర్ వ్యాధితోని బాధపడుతుండు. మా మేము ముగ్గురం ఆడపిల్లలము. మేము ముగ్గురం ఆడపిల్లలు అయినందుకు కూడా మా డాడీ ఎక్కడ కూడా తగ్గకుండా మమ్మల్ని బాగా చదివించిండు. ఇప్పుడు మా డాడీకి క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది అవుతుంది. మా అక్క పెళ్ళైంది కానీ ఇక్కడనే ఉంటుంది. తనకు ఒక పాప. నేను సెకండ్ అమ్మాయిని. నేను చదువుకుంటూ మా డాడీని చూసుకుంటున్నా. మా చెల్లె ఇప్పుడు డిగ్రీ అయిపోయింది, ఎంబీఏ. కానీ తను కొంచెం ఫైనాన్షియల్ ఇబ్బంది ఉండి ఇక్కడనే ఉంటుంది. I mean స్టడీకి కూడా పంపించలేకపోతున్నాము. ఆర్థికంగా చాలా నష్టపోయినాము. కొంచెం ఫర్దర్గా మాకు ఏమైనా హెల్ప్ చేస్తే బెటర్ బాగుంటుందని మా యొక్క మనవి. అంటే హెల్త్ అంటే ఆర్థికంగా ప్లస్ ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మా డాడీని హాస్పిటల్లో జాయిన్ చేయించి కొంచెం చూసుకుంటే కొంచెం మాకు కూడా సహాయం చేసిన వాళ్ళు అవుతారు. దానికి మేము కొంచెం మా యొక్క మనవిగా ప్రార్థిస్తున్నాము.
నా పేరు కొత్తపల్లి ఐశ్వర్య. మా డాడీ పేరు కొత్తపల్లి సిద్ధరాములు. గత వన్ ఇయర్ నుండి క్యాన్సర్ నుండి బాగా అనారోగ్యంతో ఇంట్లో నుండి బయటకు వెళ్ళడం జరుగుతలేదు. అట్లా ఆర్థికంగా చాలా మేము నష్టపోయినాం. ముగ్గురం ఆడపిల్లలం అయినందుకు కూడా మా డాడీ ఎక్కడ ఇంత ఈ సిచ్యువేషన్లో ఉండి కూడా మమ్మల్ని చదివిస్తుండు. అట్లనే చదివించాలనే ఉద్దేశంతో మమ్మల్ని ఇంకా చదివిస్తూనే ఉండు. నేను ఇప్పుడు ఎంబీఏ చేస్తున్నాను. ఎంబీఏ చేయనీకి కూడా ఇప్పుడు ఇంట్లో సిచ్యువేషన్ బాగాలేక నేను హాస్టల్కి వెళ్ళలేకపోతున్నా. దానికి మా డాడీకి మా డాడీ బాగుంటే మాకు ఏదైనా చేయగలుగుతాడు. సో మీరు ఏదైనా సహాయపడగలుగుతారని నా మనవి. మా డాడీ కొంచెం క్యూర్ అయ్యేటట్టు ఎవరైనా పెద్దవాళ్ళు మాకు ఆర్థికంగా కొంచెం హెల్ప్ చేయాలి, హాస్పిటల్కైనా తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను అంతే. చదువులను చూసి కూడా కొంచెం మాకు ఏదైనా మా అక్కకు కానీ నాకు కానీ స్టడీలో కొంచెం ముందుకు తీసుకెళ్ళాలని పెద్దవారు ఎవరైనా జాబ్ పెట్టియాలని కోరుకుంటున్నా నా మనవి. Thank you.